Hi friends, welcome to the my channel. Tirumala క్షేత్రాధిపతి ఆయనే, శ్రీవారికి స్థలం ఇచ్చిన దేవుడు కూడా ఆయనే. శ్రీవారి కంటే ముందుగా భక్తులు ఈయననే దర్శనం చేసుకోవాలి. శ్రీనివాసుడి కంటే ముందు నైవేద్య సమర్పణ కూడా ఆయనకే సమర్పించాలి. ఆ దేవదేవుడే వరాహస్వామి. కానీ ఆ స్వామివారి ఆలయానికి ధ్వజస్తంభం ఉండదు, ఆ దేవుడికి ఉత్సవాలు ఉండవు. శ్రీవారి ఆలయానికి పక్కనే ఉన్న వరాహస్వామి ఆలయంలో మాత్రము ఎందుకు ఇంత వ్యత్యాసము? వరాహస్వామికి ఎందుకు ప్రత్యేకమైన పూజలు నిర్వహించరు? మనకు కలియుగ వైకుంఠము తిరుమల. నిత్యం వేలాది మంది భక్తులు తరలి వచ్చే క్షేత్రము తిరుమల. కానీ శ్రీవారి కంటే ముందుగా తిరుమలలో వెలిసినటువంటి దేవుడు మరొకరు ఉన్నారు. విష్ణువు రూపధారి అయిన వరాహస్వామి తిరుమల క్షేత్రానికి అధిపతి. శ్రీవారి పుష్కరిణికి వాయువ్య మూలల్లో తూర్పుకు అభిముఖంగా వరాహస్వామి ఆలయము ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఆది వరాహమూర్తిగా అవతరించి భూదేవిని రక్షించి ఈ క్షేత్రంలో వెలిశారట. అందుకే ఈ క్షేత్రం ఆది వరాహ క్షేత్రంగా ప్రసిద్ధిని చెందింది. ఆ తర్వాత కొంతకాలానికి శ్రీనివాసుడు వైకుంఠం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండడానికి వరాహస్వామిని 100 అడుగుల స్థలాన్ని దానంగా అడిగాడట. అందుకు ప్రతిఫలంగా మొదటగా దర్శనము, ముందుగా పూజలు, నైవేద్య సమర్పణ కూడా లభిస్తుంది అన్న హామీని వరాహస్వామికి శ్రీవారు ఇచ్చారట. అందుకే ఇప్పటికీ కూడా ప్రథమ దర్శనము, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యము వరాహస్వామి వారికి అన్నట్లుగా తిరుమలలో సాగుతూ ఉంటుంది. ఇక స్వామివారి పుష్కరిణి వాయువ్య మూలలలో తూర్పు అభిముఖంగా 4 భాగాలుగా వరాహస్వామి వారి ఆలయం నిర్మించబడి ఉంటుంది. ముఖ మండపము, అర్ధమండపము, అంతర్ ఆలయము, గర్భాలయముగా ఉంటుంది. ముందుగా ఆలయ ప్రవేశం చేసేది ముఖ మండపం నుంచే. ఈ ఆవరణలో వరాహస్వామి ఆలయానికి ఒక ప్రదక్షిణ మార్గం కూడా ఉంటుంది. ముఖమండపం నుంచి లోపలికి ప్రవేశిస్తే ఉండేది అర్ధమండపము. ఇదే వరాహస్వామి గర్భాలయాన్ని చుట్టూ నిర్మించబడే ప్రదక్షిణ మార్గంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. అర్ధమండపాన్ని దాటి లోపలికి వెళ్తే చిన్న అంతరాలము ఉంటుంది. అంతరాలం తర్వాతనే గర్భాలయము. సుమారు 7 అడుగుల వెడల్పు, 7 అడుగుల పొడవుల కొలతల వెడల్పుతో ఉన్నటువంటి గర్భాలయము మధ్యలో సుమారుగా 1 అడుగు ఎత్తు గల శిలా వేదిక పైన 2 అడుగుల ఎత్తు కలిగిన శ్రీ వరాహ స్వామి శిలా విగ్రహాన్ని ప్రతిష్ఠింపబడి ఉంటుంది. మూలమూర్తితో పాటు 1 అడుగు ఎత్తుగల వరాహస్వామి, వెంకటేశ్వర స్వామి పంచలోహ విగ్రహాలు, శాలగ్రామాలు ఉంటాయి. శ్రీవారి ఆలయ గోడలపైన ఉన్న శాసనాలలో 1380 ముందు వరకు కూడా వరాహస్వామి ఆలయ ప్రస్తావన అనేది లేదు. క్రీస్తు శకం 1380, 1476, 1481 శాసనాలలో వరాహస్వామి ఆలయ ప్రస్తావన శాసనాలలో ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆది గురువు వరాహస్వామి. జ్ఞానప్రదాత అయిన గురువు ద్వారానే భగవంతుని దర్శనం చేసుకోవాలి. అందుకే ముందుగా వరాహస్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాతనే శ్రీవారిని దర్శనం చేసుకోవడము సాంప్రదాయంగా మారిపోయింది. వరాహస్వామికి ప్రతిరోజు కూడా 3 పూటల వైఖానస ఆగమ ప్రకారము పూజలు, నివేదనలు సమర్పిస్తూ ఉంటారు. శ్రీవారి ఆలయం నుంచే ప్రసాదాలను తీసుకొని వచ్చి స్వామివారి కంటే ముందుగానే వరాహస్వామి వారికి సమర్పిస్తూ ఉంటారు. అలాగే ప్రతి శుక్రవారము కూడా వరాహస్వామికి అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు.
వరాహస్వామి వారి ఆలయం గురించి అంతగా ప్రచారం అన్నది లేకపోవడంతో దర్శించుకునే వారి భక్తుల సంఖ్య చాలా తక్కువగానే ఉంటుంది. దీంతో ఈ ఆలయానికి వచ్చే ఆదాయం కూడా తక్కువగానే ఉంటుంది. శ్రీ వరాహస్వామి వారి ఆలయంలో ప్రత్యేకంగా ధ్వజస్తంభం అంటూ ఏమీ ఉండదు. దీంతో స్వామివారికి ఎలాంటి ప్రత్యేకమైన ఉత్సవాలు కూడా నిర్వహించరు. తిరుమల క్షేత్రంలో శ్రీవారి ఆలయము ప్రధాన ఆలయంగా రూపాంతరం చెందడము, వరాహస్వామి వారి ఆలయము ఉప ఆలయంగా మారిపోవడము, ప్రధాన ఆలయంలో ఉండే ఉప ఆలయాలకు ఆగమ శాస్త్రం ప్రకారం ప్రత్యేకంగా ధ్వజస్తంభాల ఏర్పాట్లు ఉండవు అని ఇక్కడ ఉన్నటువంటి ఆగమ పండితులు చెప్తూ ఉంటారు. అయితే పూర్వము ఈ కొండ ప్రాంతాల్లో ఉండే గిరిజనులు వేటనే వీరికి ప్రధానంగా చేసుకుని జీవిస్తూ ఉండేవారు. రోజు మాదిరిగానే ఒక వేటగాడు వేటను మొదలు పెట్టాడు. ఆ వేటాడేటువంటి ప్రక్రియల్లో ఒక అడవి పందిని వేటాడుతూ చాలా దూరమే వెళ్ళిపోయాడు. అయితే వేటాడుతున్న జంతువు వేటగాడికి చిక్కకుండా అది ముప్పు తిప్పలు పెడుతూ ఉంది. ఇక వేటగాడిలో కూడా పంతం పెరిగిపోయి దాన్ని ఎలాగైనా సరే పట్టుకోవాలి అని దాని వెంటనే పడ్డాడు. అలా పరుగులు తీసినటువంటి వరాహము వెళ్ళి వెళ్ళి ఒక పుట్టలోన దూరి అదృశ్యమైపోయింది. ఆ వరాహం కోసం వెతుకులాటలో ఉన్న వేటగాడు అక్కడే ఉన్నటువంటి ఒక పుట్టను చూసి ఇందులో దాగి ఉన్నావా అని అంటూ పుట్టను కొట్టాడట. దాంతో ఆది వరాహస్వామి అతని ముందు ప్రత్యక్షం అయిపోయాడు. అనుకోని ఈ సంఘటనకు వేటగాడి ప్రాణాలు పై ప్రాణాలు పైనే పోయాయి. అనుకోని సంఘటనకు ఆ వేటగాని భయపడవద్దు అని చెప్పిన ఆది వరాహస్వామి తాను ఇక్కడ కనిపించిన విషయాన్ని ఈ ప్రాంత రాజు అయినటువంటి తొండమాన్ చక్రవర్తికి తాను కనిపించినటువంటి ప్రదేశంలో తనకొక ఆలయాన్ని కట్టించమని చెప్పాడు. అయితే స్వామివారు సెలవు ఇచ్చిన విధంగానే వేటగాడు తొండమాన్ చక్రవర్తికి విషయమంతా కూడా వివరించాడు. వెంటనే తొండమాన్ చక్రవర్తి తనకు కలిగినటువంటి భాగ్యానికి సంబరపడిపోయి వేటగాడు చూపినటువంటి ప్రదేశానికి చేరుకుని శ్రీ ఆది వరాహస్వామికి ఆలయాన్ని నిర్మించాడు. అలా నిర్మించినటువంటి ఆ ఆలయమే ప్రస్తుతము పుష్కరిణికి సమీపంలో ఉన్న శ్రీ ఆది వరాహస్వామి వారి ఆలయము. ఆలయంలో వరాహస్వామి అమ్మవారిని ఎడమతొడపైన కూర్చుండబెట్టుకుని మనకు దర్శనమిస్తాడు. తిరుమలకు చేరుకున్న భక్తులు శ్రీ వెంకటేశ్వరుని కంటే ముందుగానే శ్రీ ఆది వరాహస్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాతనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవలసి ఉంటుంది. అప్పుడే యాత్రాఫలము అనేది లభిస్తుంది. అలాగని శ్రీ వెంకటేశ్వర స్వామి వారే వరాహస్వామికి వాగ్దానం చేశాడు అని మనకు పురాణ కథనాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఆ వాగ్దానానికి సంబంధించి శ్రీనివాసుడు ఒక ఒప్పంద పత్రాన్ని కూడా రాసి శ్రీ వరాహస్వామికి ఇచ్చాడట. బ్రాహ్మలిపిని పోలినటువంటి అక్షరాలతో ఆ తాంబర పత్రము, ఆ ఒప్పంద పత్రము శ్రీనివాసుడి మూల విరాట్ దగ్గర ఇప్పటికీ కూడా ఉంది అని చెప్తూ ఉంటారు. అయితే వరాహస్వామి ఆలయంలో ప్రత్యేకంగా ఉత్సవాలు అనేవి నిర్వహించరని ఆగమశాస్త్ర పండితులు తెలిపారు. వరాహస్వామి జన్మ నక్షత్రము, శ్రీవారి జన్మ నక్షత్రము రెండూ కూడా శ్రవణ నక్షత్రము కావడంతో శ్రీవారికి నిర్వహిస్తున్న ఉత్సవాలు అన్నీ కూడా వరాహస్వామికి నిర్వహించినట్లుగానే భావించాలి అని చెప్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ఆగమ పండితులు. ఇక వరాహస్వామి ఆలయ గోపురానికి శ్రీనివాసుడి ఆనంద నిలయం తరహాలో బంగారు తాపడం చేయించాలి అన్న ప్రతిపాదనను తీసుకువచ్చారు అప్పుడు ఉన్నటువంటి ఈఓ.
ఐవి సుబ్రహ్మణ్యము. ఈవో బదిలీ అయిపోవడంతో ఆ ప్రతిపాదన కూడా ఇప్పుడు మరుగున పడిపోయింది. ఇటీవల నిర్వహించిన మహాప్రక్షోభ సందర్భంగా మరొకసారి ఈ అంశము తెరపైకి వచ్చింది. దీంతో దాతల ద్వారా వరాహస్వామి ఆలయానికి బంగారు తాపడాన్ని చేయించేందుకు గోపురం కొలతలను తీయించారు అప్పటి జేఈఓ శ్రీనివాసరాజు. తర్వాత శ్రీనివాసరాజు కూడా బదిలీపైన వెళ్ళిపోవడంతో ఈ పనులు ఎంతవరకు సాగుతాయి అన్న విషయం మాత్రం తెలియాల్సి ఉంది. మొత్తానికి శ్రీవారికే స్థలమిచ్చినటువంటి ఆ దేవదేవుడు వరాహస్వామి వారికి మాత్రము ఆ తరహాలో పూజాది కార్యక్రమాలు జరగకపోవడము కొంత వెల్తిగానే అనిపిస్తూ ఉంటుంది. అలా దశావతారాల్లో మూడవ అవతారము అయిన వరాహ అవతారము, కలియుగ అవతారము అయిన శ్రీ వెంకటేశ్వరుడు రెండు అవతారాలను కూడా ఒక్కసారి ఒకే దగ్గర దర్శించుకునేటువంటి అవకాశము ఆ తిరుమల క్షేత్రంలోనే మనకు లభిస్తుంది. ఇవి తిరుమల క్షేత్రంలో కొలువు తీరినటువంటి వరాహస్వామి వారి ఆలయ చరిత్ర విశేషాలు. ఓకే, మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.